అరబు రాజ్యంలో చేసిన ఇంకొక ఘనకార్యం ఏమిటో తెలుసా? ఆడపిల్ల పుట్టంగానే వాళ్ళు బతికి ఉండంగానే సమాధి చేసేవారు. అవునా? అవునా కాదా?
అవును.
కానీ వారు ఇప్పుడు ఏం చేశారో తెలుసా? ఆడపిల్ల పుడితే అదృష్టం, ఆడపిల్ల పుడితే రహమత్ అనుకునేలా చేశారు. ఉదాహరణ చెప్తా, చిన్న చిన్న సందేశం చెప్తా. नानी को नवासी पैदा हुई, नानी को नवासी, तो नानी क्या करती जाके, मेरे सुनना रे, मेरा चांदी रे, मेरा टुकड़ा रे, मैं नवासी नाक देख रहे बा तेरे अम्मा की रे, अंगली देख रहे बा तेरे बा रे, मेरे घर में सुनना पैदा नहीं यार बा। నాని కూతురికి కూతురు పుడితే ఓ సంతోషం. అదే కోడలికి ఆడపిల్ల పుట్టిందనుకో, जा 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 को पहला भाई बच्चे पैदा करने को मरी अम्मा, अभी से शादी करना का तो मेरा बेटा क्या तकलीफ करना है अम्मा, तुम्हारे हाँ बड़ा हो जाओ। ఎందుకు భయ్? ఇక్కడ కూతురు కూతురికి పెళ్లి చేయాలంటే అల్లుడు కష్టపడాల, కూతురు సేఫ్. అందుకే ఇక్కడ చాందీ సున్నా పిత్తలు. అక్కడ మనవరాలికి పెళ్లి చేయాలంటే కొడుకు కష్టపడాలా. అదెట్టయితుంది? ఆడపిల్ల ఎక్కడ పుట్టినా రహమతే. ఆడపిల్ల ఎక్కడ ఉన్నా కానీ గొప్ప విలువ. ఆడపిల్ల ఒక సందేశం, ఆడపిల్లకు అల్లా సుబ్హానహు వ తఆలా మనకిచ్చిన ఒక గొప్ప గౌరవం. అందుకే చూడండి సోదరులారా, ఒక ఆడపిల్ల ఇంట్లో ఉందంటే తాను యుక్త వయసులో ఉన్నప్పుడు, యుక్త వయసు పెళ్లి కాక ముందు తన ప్రేమను మొత్తం తన కుటుంబం కోసం పంచుతుంది. అవునా? అవునా? తన తండ్రి బయటికి వెళ్ళి ఇంటికి రాకపోతే అమ్మను అడుగుతుంది, అమ్మా నాయన ఇంకా రాలా, ఎక్కడున్నాడో కనుక్కోమ్మా. తన సోదరుడు పనికెళ్ళి రాకపోతే, అమ్మా అన్న ఇంకా రాలేదు, తమ్ముడు ఇంకా రాలేదు, ఏంటి ఎంతసేపు అని అల్లాడుతుంది, బాధపడుతుంది. తన అన్న చందాన్ని అద్దంలో చూసుకుని మురిసిపోతా ఉంది. తన శరీరం మీద చిన్న ఘాటు పడ్డా సహించలేదు, ఈ ఘాటు తీసేయాలని ఆరాట పడతా ఉంది. ఆ ఆడపిల్ల ఇంట్లో రాగానే తల్లిదండ్రులు చూడంగానే సంబరపడిపోతుంది, సంతోషపడిపోతుంది. పెళ్లి వయసు వచ్చింది, జీవితంలో ముక్కు ముఖము చూడని వాణ్ణి భర్తగా స్వీకరించింది. పెళ్లి కాక ముందు కుటుంబం కోసం పంచిన ప్రేమ అనురాగాలు పెళ్ళైన తర్వాత భర్త ఒళ్ళు పూసింది. తన భర్త సమయానికి ఇంటికి రాకపోతే అత్తమ్మను అడుగుతుంది, అత్తమ్మ ఏమిటి మీ అబ్బాయి ఇంకా రాలేదు, ఇప్పుడేనా, పెళ్లి కాక ముందునా కూడా అని ఆరాట పడేది, ఉబలాట పడేది, అర్థం చేసుకునేది. భర్తను చూడంగానే సగర్వంగా గౌరవంగా ముందుకెళ్ళి, ఏమండి నీళ్లు తాగండి, కూర్చోండి అని గౌరవిస్తుంది.
గర్భవతి తల్లి కాబోతుంది, తల్లి కాబోతుంది. 2 కేజీల సంచిని ఒక చేతిలో పట్టుకుంటే బరువు ఎక్కి ఇందులో నుంచి ఇందులోకి, ఇందులో నుంచి ఇందులోకి మార్చుకుంటూ వెళ్తాం. కానీ 2 కేజీల పిండాన్ని గర్భంలో పెట్టుకొని ఒక చేత్తో ఇంటి పని, ఒక చేత్తో వంట పని చేసుకుంటుంది ఆ తల్లి. చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, ఏమమ్మా నువ్వు నిండు శూలానివి, నిండు గర్భవతివి, నువ్వు మధ్యాహ్నం పూట భోజనం చేసి నిద్రపోతే కడుపులో ఉండే నీ బిడ్డకు ప్రమాదం, కాబట్టి నిద్రపోగాకమ్మా అంటే ఆ అమ్మ మధ్యాహ్నం అన్నం తిని కళ్ళు మూతలు పడుతుంటాయి. అయినా కానీ అయ్యో నేను నిద్రపోతే నా కడుపులో ఉండే బిడ్డకు ప్రమాదం అంట అని చెప్పి కళ్ళు మూతలు పడుతున్నా నిద్రపోక ఆ తల్లి అలా అలా తిరుగుతుందే గాని నిద్రపో. ప్రసవ సమయం వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్లారు. డాక్టర్ అమ్మ చెప్తా ఉంది భర్తకు, ఏమయ్యా నీ భార్య కడుపులో బిడ్డ అడ్డం తిరిగిండు, ఇద్దరులో ఒకళ్ళే బతుకుతారు, తల్లి కావాలంటే బిడ్డ పోతాడు, బిడ్డ కావాలంటే తల్లి పోతుంది, ఎవరు కావాలని చెప్పంటే ఏమంటాం భయ్ మనం? ఏమంటాము ఆ మాటకు? తల్లి కావాలన్నా బిడ్డ కావాలంటే ఏమంటాం? తల్లి కావాలంటాం. డాక్టర్ గారు నాకు నా భార్య కావాలా, బిడ్డ లేకపోయినా పర్వాలేదు నేను పుట్టించుకుంటానంటాను. అదే విషయం ఆ తల్లి దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉంది, ఏమని అమ్మా నీ కడుపులో బిడ్డ అడ్డం తిరిగిండు, బిడ్డ బతకాలంటే నువ్వు చావాలి, నువ్వు బతకాలంటే బిడ్డ చావాలి, ఎవరు కావాలమ్మా అంటే ఇంకా బయటికి రాని ఆ బిడ్డ కోసం పెళ్లి కాక ముందు తన శరీరం మీద చిన్న ఘాటు పట్ట సహించలేని ఆ స్త్రీ తల్లి అయ్యే ముందు ఇంకా బయటికి రాని బిడ్డ కోసం అసలు ఉన్నాడో లేదో అర్థం కాని పక్షంలో డాక్టర్ అమ్మతో ఏమంటుందో తెలుసా? డాక్టర్ గారు నాకు ఎవరు అవసరం లేదు, అవసరమైతే నా కడుపు చీల్చి నా బిడ్డను బయటికి తీయండి. ఇది తల్లి గొప్పతనం. ఒక కొడుకు కోసం ఆ తల్లి ఆకాశం అవుతుంది. అల్లాహ్ రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, నీ తల్లి పాదాల కింద నీకు స్వర్గం ఉంది.